జగన్మోహన్ రెడ్డి చెల్లెలు అలాగే జగన్మోహన్ రెడ్డి తల్లి వైసీపీ పార్టీ నుంచి ఎప్పుడో బయటకు వచ్చేశారు. జగన్మోహన్ రెడ్డితో ఆస్తి వివాదం మొదలైనప్పటి నుంచే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మరి ఆస్తి కోసం తన సొంత తల్లిపైన కూడా కేసు పెట్టారంటూ షర్మిల విపరీతంగా ఫైర్ అయిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా న్యాయస్థానంలోనే తేల్చుకుంటానని, ఎంత అక్కసున్నా తల్లి మీద కేసు వేయడం ఇది ఎక్కడి మరి భాగోతం అర్థం కావడం లేదంటూ మండిపడ్డారు. ఇప్పుడు పార్టీకి సంబంధించిన విషయంతోనే బుద్ధి చెప్పాలనుకుంటోంది షర్మిల. అందుకే పవన్ కళ్యాణ్ని కలిశారట. పవన్ కళ్యాణ్ పార్టీలో అఫీషియల్ గా జాయిన్ కావడానికి సిద్ధమయ్యారట షర్మిల. ఏపీలో ఆమె ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి మీద పోటీతోనే ఓ పార్టీకి హెడ్గా అయితే ఆమె వ్యవహరిస్తున్నారు. కానీ ఇంతటితో సరిపోదు. తనని, తన కుటుంబ సభ్యులని, ముఖ్యంగా తన తల్లిని అవమానాల పాలు గురి చేస్తున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి పోటీగా నిలిచినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి పవనే సరైనటువంటి గురువుగా భావిస్తున్నారు. అందుకే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేనలో జాయిన్ కావడానికి సిద్ధమయ్యారట షర్మిల. షర్మిల గారు జనసేన పార్టీలోకి చేరితే ఖచ్చితంగా కీలక పదవులు సైతం ఇవ్వడం గ్యారంటీ. ఇటీవల పవన్ కళ్యాణే స్వయంగా షర్మిల గారు కుటుంబ సభ్యులు కోరితే వాళ్ళకి ప్రత్యేక భద్రతని కల్పిస్తామంటూ ప్రకటించారు. ఎందుకంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపు వాళ్ళు ఖచ్చితంగా షర్మిలని టార్గెట్ చేస్తారన్న సంగతి ఇటీవల నిఘా వర్గాల ద్వారా తెలిసిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఇలా వ్యాఖ్యానించారు. అందుకే జనసేన ఉంటేనే సేఫ్ అని భావించినటువంటి షర్మిల అఫీషియల్గా పవన్ కళ్యాణ్ పార్టీలో చేరి ఖచ్చితంగా జగన్కి బుద్ధి చెప్పడానికి సిద్ధమైనట్టుగా అయితే తెలుస్తోంది. మరి దీనిపై జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ చూడాలి, ఏ రకంగా ఉంటుందో. ఇప్పటికైనా జగన్ జైలుకు వెళ్లడం ఖాయమని టీడీపీకి సంబంధించినటువంటి ఎంతో నేతలు చెప్తుండగా దానికి ప్రారంభమే ఇదని తెలుస్తోంది.